Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం నూట పంతొమ్మిదవ అధ్యాయం నూట అరవై తొమ్మిది నుండి నూట డెబ్బై ఆరు వచనములు. యెహోవా, నా మొర నీ సన్నిధికి వచ్చునుగాక, నీ మాట చొప్పున నాకు వివేకము నిమ్ము. నా విన్నపము నీ సన్నిధిని చేరనిమ్ము, నీవిచ్చిన మాట చొప్పున నన్ను విడిపింపుము. నీవు నీ కట్టడలను నాకు బోధించుచున్నావు, నా పెదవులు నీ స్తోత్రము నుచ్చరించును. నీ ఆజ్ఞలన్నీయు న్యాయములు, నీ వాక్యమును గురించి నా నాలుక పాడును. నేను నీ ఉపదేశములను కోరుకొని ఉన్నాను, నీ చెయ్యి నాకు సహాయమవునుగాక. యెహోవా, నీ రక్షణ కొరకు నేను మిగుల ఆశపడుచున్నాను, నీ ధర్మశాస్త్రం నాకు సంతోషకరము. నీవు నన్ను బ్రతికింపుము, నేను నిన్ను స్తుతించెదను, నీ న్యాయ విధులు నాకు సహాయములగునుగాక. తప్పిపోయిన గొర్రెవలే నేను త్రోవ విడిచి తిరిగి తిని, నీ సేవకుని వెదికి పట్టుకొనుము, ఎందుకనగా నేను నీ ఆజ్ఞలను మర్చువాడను కాను. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, నూట అరవై తొమ్మిదో వచనములో వివేకం ఇమ్మని కీర్తనాకారుడు దేవుణ్ణి అడుగుతున్నాడు. అతనికి దేవుని వాక్యం మరియు అందులో ఉన్న వాగ్దానాలు తెలుసు, మరియు దేవుడు ఆ వాగ్దానాలను ఎలా నెరవేరుస్తాడో అర్థం చేసుకోవాలనుకుంటున్నాడు. కాబట్టి అతను దేవుని చిత్తానికి అనుగుణంగా ప్రార్థిస్తున్నాడు. తన ప్రార్థనను వినమని, తన జీవితంలో కల్పించుకోమని దేవుని అడుగుతూ ఉన్నాడు. అందుకే నీ మాట ప్రకారం నన్ను విడిపించు అని నూట డెబ్బై వచనంలో ప్రార్థిస్తున్నాడు. కీర్తనాకారుడు దేవుని చేత బోధించబడాలని మరియు ఆయన నీతియుక్తమైన ఆజ్ఞలను స్తుతించాలనే తన కోరికను నూట డెబ్బై ఒకటి నుండి నూట డెబ్బై రెండు వచనములలో వ్యక్తపరుస్తున్నాడు. అతని హృదయం కేవలం దేవుని వాక్యములోని నీతి కారణంగా స్తుతించటానికి సిద్ధంగా ఉన్నట్టు చెబుతూ ఉన్నాడు. నూట డెబ్బై మూడు మరియు నూట డెబ్బై ఐదు వచనాలలో కీర్తనాకారుడు తనకు దేవుని సహాయం అవసరమని ఒప్పుకుంటున్నాడు. కీర్తనకారుడు యొక్క ప్రార్థన దేవుని చెయ్యి మరి ఆయన శాసనాలు అనగా దేవుని వాక్యం అతనికి రక్షణగా చుట్టూ కవచంలా ఉండాలని కీర్తన అడగటానికి కారణం ఏమిటంటే, నూట డెబ్బై మూడు వచనం రాయబడినట్టుగా అతను దేవుని ఆజ్ఞలు పాటించాలని ఎంచుకున్నాడు. అతను దేవుని రక్షణ కోసం వాంఛిస్తున్నాడు. అందులోనే కీర్తనకారుడికి ఆనందం. నూట డెబ్బై ఆరో వచనంలో కీర్తనాకారుడు తన పాపాన్ని ఒప్పుకుంటున్నాడు మరియు దేవుని వాక్యానికి ఉన్న సంబంధం ఆధారంగా దేవుని సహాయం కోసం వేడుకుంటున్నాడు. దేవుని వాక్య ప్రకారం జీవిస్తూ దేవుని స్తుతించే వివేకం కావాలని కీర్తనాకారుడి ప్రార్థన యొక్క ఉద్దేశం. అయితే జీవించటానికి మన ఉద్దేశం ఏమిటి? విశ్వాసిగా మనం ఎప్పుడూ పరీక్షించుకోవాలి. విశ్వాసులుగా జీవించటంలో మన ఉద్దేశం కీర్తనాకారుడి ఉద్దేశం వలనే ఉండాలి. దేవుని స్తుతించటానికే మనం జీవించాలి. మన జీవితంలోని ప్రతి సజీవ క్షణంలో ఆయన స్తుతించే సామర్థ్యం మనకు దేవుడిచ్చాడు.
ఆయన వాక్యాన్ని చదవటానికి, వినటానికి మరియు ప్రార్థించటానికి ప్రతిరోజు సమయాన్ని వెచ్చిస్తున్నప్పుడు మనం తప్పకుండా ఆయన స్తుతిస్తాం. మన కుటుంబాలతో పరస్పరం సహాయం చేసుకోవడం, మన పిల్లలను పెంచటం మరియు వృద్ధాపులున్న తల్లిదండ్రులను చూసుకోవడంలో ఆయన మార్గదర్శకత్వం కోసం మనం అడుగుతున్నప్పుడు మనం ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. మనం ప్రతి పనిని ఉల్లాసంగా చేస్తున్నప్పుడు మరియు మన సహోదరులతో ప్రేమ మరియు గౌరవంతో వ్యవహరించేటప్పుడు మనం పనిలో ఆయనను స్తుతిస్తాం. ఇతరులు తమ భారాలను పంచుకున్నప్పుడు మనం శ్రద్ధగా వింటూ ప్రార్థిస్తానని వాగ్దానం చేసి ఆపై నిజంగా ప్రార్థిస్తూ వారు ఎలా ఉంటారో తెలుసుకోవడానికి కాల్ చేయాలి. ఒక రోజులో మనం చేసే ప్రతి పని దేవుని మెప్పు కోసం చేయవచ్చు. మనం చేయవలసిందల్లా బయటికి వెళ్ళి ఆయనను నడిపించనివ్వడమే. కీర్తనకారుడు దేవుని దయకు తనను తాను అప్పజెప్పుకున్నాడు. అతను తన వైఫల్యాలను వినయంగా అంగీకరించాడు. మన జీవితంలో కూడా మనం దేవుని నుండి తప్పిపోయే అవకాశం ఉంది. దేవుని సహాయం లేకుండా తాను ఏమీ చేయలేనని కీర్తనకారుడికి తెలుసు. కాబట్టి అతను వచ్చి తనను కనుగొనమని దేవుణ్ణి వేడుకున్నాడు. ఆదరణకరమైన దేవుని వాక్యం కీర్తనాకారుడికి ఎంత అవసరమో తనకు తెలుసు. అందుకే తను రాసిన కీర్తనకు అదే కేంద్ర బిందువు. అది మన జీవితానికి కూడా కేంద్ర బిందువు కావాలి. దేవుని వాక్యంలో మనం ఆయన గురించి, ఆయన కుమారుని గొప్ప బహుమతి మరియు మన సహాయకుడైన పరిశుద్ధాత్మ గురించి నేర్చుకుంటాం. కాబట్టి మనం వాక్యానికి విలువైన సమయాన్ని వెచ్చిస్తున్నప్పుడు ధ్యానం చేస్తూ మనతో మాట్లాడమని మరి ఆయన వాక్యం ద్వారా మనకు బోధించమని దేవుని అడగడం ద్వారా మన సంతోషించే సామర్థ్యం ప్రారంభమవుతుంది. అప్పుడు మనం ఆయన ముందు మోకాలపై పడి మన అవసరాన్ని ఒప్పుకొని మన స్వార్థం మరియు పాపమును క్షమించమని ఆయన్ను కోరినప్పుడు మనం ప్రభువులో సంతోషిస్తూ ఉద్దేశాన్ని నెరవేర్చుకునే శక్తిని పొందుతాం. దానికోసం మనం తయారు చేయబడ్డాం. దేవుడు మనల్ని పిలుస్తున్నాడా లేదా, ఆయన మనల్ని ఏమి చేయమని పిలుస్తున్నాడా అనేది ప్రశ్న కాదు. ఇది ఆయన వాక్యమును వినటానికి, నేర్చుకోవడానికి, ఆపై లోబడటానికి మనం సుముఖత చూపిస్తున్నామా అనేదే ప్రశ్న. దేవుడు వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియా పరలోకపు తండ్రి, ఇంతవరకు నైనా నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి స్తోత్రాలు. ఈ యొక్క నూట పంతొమ్మిది ఒక అధ్యాయం సుదీర్ఘ తండ్రినైనా గ్రంథ ధ్యానాన్ని చేయటానికి, అయా తండ్రి ఈ యొక్క అధ్యాయపు ధ్యానాన్ని చేయటానికి మీరు మాకిచ్చినందు బట్టి నీకు స్తోత్రాలు. నిజంగా తండ్రి, వాక్యములో ఉన్న శక్తిని, వాక్యంపై ఆధారపడిన కీర్తనాకారుడి యొక్క మాటలు వింటున్నప్పుడు నిజంగా మేము వాక్యంపై ఎంత ఆధారపడుతున్నాం అనే ప్రశ్న మా జీవితాల్లో కూడా మొదలవుతున్నది. అయా తండ్రి, నీ వాక్యమే లేకపోతే మా బ్రతుకులు ఏమైపోతాయి? నీ వాక్యం ద్వారా ఆదరణ మాకు దొరక్కపోతే మేమేమైపోతాం? నీ వాక్యములను సత్యం మాకు తెలియకపోతే మేమేమైపోతాం? ఈ ప్రశ్నలను వేసుకున్నప్పుడు వాక్యము మా జీవితంలో కేంద్ర బిందువుగా ఉండాలన్న సత్యాన్ని మేము కూడా తెలుసుకుని ఉంటున్నాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అవును ప్రభా తండ్రి, మేము ప్రార్థనకు వస్తున్నప్పుడు అయ్యా నీ వాక్యాన్ని పట్టుకొని, నీ మాటలను పట్టుకొని, నీ వాగ్దానాలు పట్టుకొని అయ్యా ప్రార్థనలో మేము తండ్రి అడుగు వేసినప్పుడు నిజంగా తండ్రి మేము పొందుకోవాల్సిన వాటిని పొందుకోకుండా ఉండలేమని మేము తెలుసుకుని ఉంటున్నాం. తండ్రి నీకు స్తోత్రములు తండ్రి. అయ్యా, మేం పెట్టే మొర, మా ప్రార్థన నీ సన్నిధికి ప్రభా తండ్రి నీ వాక్యం ద్వారా తండ్రి మీరు చేర్చుకుంటున్నందు బట్టి స్తోత్రాలు. ప్రార్థన ఎలా చేయాలో, ఏ విధంగా చేయాలో నీ పరిశుద్ధాత్మ సహాయాన్ని మాకు అనుగ్రహిస్తున్నందు బట్టి స్తోత్రాలు. ఉచ్చరింప సఖ్యం కాని మూలుగులతో తండ్రి నీ ఆత్మ ద్వారా తండ్రి మీరే ప్రార్థన చేస్తున్నందు బట్టి కూడా నీకు స్తోత్రాలు. దేవా, నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నీవిచ్చిన వాక్యం ప్రకారం తండ్రి మేము నడుచుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రం. ప్రతి బంధకాల నుంచి అయ్యా నీ మాట చొప్పున విడిపింపమని అడుగుచూ ఉంటున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. నీ వాక్యాన్ని తండ్రి మాకు బోధించండి. అయ్యా, తను వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. అయ్యా, తన వాక్యాన్ని మేము పట్టుకున్నప్పుడు మా జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి. అయ్యా, మేము మారుమనసు పొందగలుగుతాం. అప్పుడు అయ్యా నిన్ను స్తుతించగలుగుతాం. కాబట్టి అయ్యా అట్టి కృపను మాకు దయచేయమడుగుచున్నాం. అవును ప్రభా, నీ వాక్యము ప్రభా లో రాయబడిన ప్రతి న్యాయము, ఆజ్ఞలు అన్నీ కూడా తండ్రినైనా ఇదిగో అవన్నీ కూడా ప్రభా తండ్రి సత్యమైనటువంటివి. వాటి గురించి కూడా ప్రభా తండ్రి మేము ఎల్లప్పుడూ స్తుతించే వారంగా ఉండాలి. అవును ప్రభా తండ్రి, కృప చూపించండి, సహాయం చేయమడుగుచున్నాం. ఎప్పుడు తండ్రినైనా నీ వాక్యం కొరకు మా చెవులు వేగిరపడులాగున, మా మనసు వేగిరపడులాగున కృప చూపించమని అడుగుచుంటున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. అనేక బంధకాల నుంచి మమ్మల్ని విడిపించి మాకు రక్షణ దయచేయమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అయ్యా, మమ్మల్ని బ్రతికించండి, పాపపు స్థితి నుంచి మమ్మల్ని బ్రతికించండి. అయ్యా తను నిన్ను స్తుతించుట నీ కృప దయచేయండి. అయ్యా తను ఎల్లప్పుడూ ఇతరులకు సహాయం చేసే వారి విషయంలో మేము ప్రభా నీకు ఇష్టం కలిగే ప్రవర్తన కలిగి ఉండుట కృప చూపించమని అడుగుచున్నాం. దేవా, మేము కూడా తప్పిపోయిన గొర్రెవలే ఉన్నాం తండ్రి, త్రోవ విడిచి తిరుగుతున్నాం ప్రభా. నీ సేవకులను ప్రభా తండ్రి మమ్మల్ని వెతికి పట్టుకో ప్రభా తండ్రి. మేము ఆజ్ఞలను మరవకుండా ఎల్లప్పుడూ నీ వాక్యానుసారం జీవించే మనసును మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఎందరైతేనైనా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలోనైనా ఏ సమస్యలు ఉన్నాయో, ఏ కష్టాలున్నాయో, ఎరుకులు ఇబ్బందులున్నాయో వాటన్నిటిని ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. విరిగి నలిగిన హృదయాలను లక్ష్యపెట్టువాడా సహాయం చేయండి. బలహీనులు బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తండి. తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు. మా ఆశ్రయ దుర్గమా, మా కోట, మా అండ, మా బలమా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం.
మా దేశపు అధికారులు జ్ఞాపకం చేసుకుని, కాలనీ నాయకులు, గ్రామ నాయకులు, రాష్ట్ర నాయకులు, దేశ నాయకులు జ్ఞాపకం చేసుకోండి. తండ్రినైనా ప్రతి ఒక్క ప్రార్థనలను అయా తండ్రి నేను అంగీకరిస్తున్నావు. తండ్రి, అధికారుల యొక్క విషయంలో కూడా చక్కని పాలందించుట కృప దయచేయమని అడుగుచుంటున్నాం. దిక్కులేని వారిని, విధవరాలని, కనీసం ఒక పూట కూడా తిండి దొరక కలమటిస్తున్న పేద ప్రజలు ఉంటున్నారు. వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని విడిపించమని అడుగుచుంటున్నాం. దేవా సహాయం చేయమని అడుగుచుంటున్నాం తండ్రి. అలాగే తండ్రి నైనా కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి అయా, కృప చూపించమని అడుగుచున్నాం. దేవా తండ్రి, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ, మనమే తగ్గించుకుంటూ నేను మాత్రమే ఇచ్చిస్తూ ఈ విన్నపాలను మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.